ఈ మాట్సీని మనం సబ్క్యూటేనియస్గా అంటే ఇన్సులిన్ లాగా మినిమల్ డోసెస్లో ఒక 10 to 15 days ఇస్తాము. తర్వాత రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళ సిమ్టమ్స్ బట్టి మళ్ళీ 3 months దాకా మళ్ళీ రిపీట్ చేస్తాం. ఈ మాట్సీ ట్రీట్మెంట్ చాలా సేఫ్, FDA approved కాకపోయినా one of the most commonly used treatment for mitochondrial activation. ఎవరికైనా ఈ ఎనర్జీకి సంబంధించిన సమస్యలు ఉంటాయి are insulin sensitivity తగ్గి అంటే డయాబెటీస్ వాళ్ళకు కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది. సో డయాబెటీస్ ఉండి కనుక వీక్నెస్ కనుక ఉంటే ఇది ఒక అద్భుతమైన ఒక ట్రీట్మెంట్ లాగా వర్క్ చేసి వాళ్ళకి మళ్ళీ డయాబెటీస్ వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకునే దాంట్లో ఈజీగా షుగర్ కంట్రోల్ అవడంతో పాటు వెయిట్ తగ్గడం, నెంబర్ 2, థర్డ్ థింగ్ ఎనర్జీ కూడా మళ్ళీ కంప్లీట్గా యాక్టివ్గా ఉంటారు. సో ఈ మాట్సీ ట్రీట్మెంట్ ఎనీ ఏజ్లో ఇవ్వచ్చు మనం. యూజువల్గా 35 తర్వాత ఎవరికైనా మనం సజెస్ట్ చేస్తాం ఇది. బట్ వాళ్ళ ఇచ్చే ముందు వాళ్ళ మెటబాలిజం ఎలా ఉంది కొన్ని రకాల టెస్టులు చేసి దీంతో సైడ్ ఎఫెక్ట్స్ లాంటి ఎటువంటి ఉండవు. ఇంజెక్షన్ సెల్ఫ్ మనకు మనమే నేర్పిస్తాం ఎట్లా తీసుకోవాలో, అది అబ్డామిన్కి ఇచ్చుకోవచ్చు చిన్న ఇంజెక్షన్. యూజువల్గా ఒక 10 days ఉంటుంది. మళ్ళీ రిక్వైర్మెంట్ అంటే 3 monthsకి రిపీట్ చేస్తాం. సో మీకు ఇలాంటి ఎనర్జీకి సంబంధించిన అంటే యాక్టివిటీ లేదు, డల్నెస్ ఉంది, ఇలాంటి అన్నిటి కూడా ఎటువంటి సమస్యలున్నా మీరు ఒకసారి మా రీడిఫైన్ కస్టమర్ కేర్ కన్సల్ట్ చేస్తే మీకు ఇలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ గురించి దాంట్లో మీకు ఏది సూట్ అవుతాయి అనేది కూడా చూసి ఎవాల్యుయేట్ చేసి సజెస్ట్ చేస్తాం.